బిజీ అయిపోయింది.
సెకండ్ క్లాస్ వరకు అయిపోయింది.
ఎక్కడ ఈనాడు దగ్గర.
వీళ్ళందరూ అడ్డం ఉన్నారు.
నా పేరు నాగభూషణ్ రెడ్డి, గిద్దలూరు మండల విద్యాశాఖాధికారి టూగా పనిచేస్తున్నాను. ఈ సంవత్సరము రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరో సంవత్సరం గాను ప్రభుత్వ పాఠశాలల్లో సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర కిట్లో భాగంగా ఆ మా గిద్దలూరు మండలంకు అన్నీ వచ్చేసినాయి. ఆరో తరగతి వాళ్లకు ఆక్స్ఫర్డ్ డిక్షనరీ, ఒకటో తరగతి వాళ్ళకు పిక్చర్ డిక్షనరీస్, నెక్స్ట్ ఒకటి నుంచి పది తరగతి వరకు పది తరగతుల వరకు టెక్స్ట్ బుక్స్, అన్ని తరగతుల వాళ్లకు white note books, single ruled, broad ruled, graph, తర్వాత యూనిఫాము, నెక్స్ట్ బ్యాగ్స్, షూస్ అన్నీ హండ్రెడ్ పర్సెంట్ వచ్చి పాఠశాలలు పునఃప్రారంభం కాకముందే అన్ని పాఠశాలకు చేర్చినాము. అది ఇది ఈ ప్రభుత్వము చేసినటువంటి ఘనతగా చెప్పుకోవచ్చు. ఎప్పుడూ లేనటువంటి విధంగా పాఠశాలలు పునఃప్రారంభానికి ముందే అన్ని పాఠశాలకు చేరవేర్చినాము. అన్ని మంచి క్వాలిటీతో కూడా ఈ ఎస్ఆర్కేవిఎం కిట్లు చాలా మంచి క్వాలిటీతో ఉన్నాయని చెప్పేసి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు చాలా మెచ్చుకుంటున్నారు. ఇది ఇది ప్రభుత్వానికి చాలా మంచి పేరు వస్తుందని చెప్పేసి అందరూ అభిప్రాయం అందరి అభిప్రాయము, నా అభిప్రాయం కూడా. ప్రభుత్వ పాఠశాలలో ఎంతమంది అయితే విద్యార్థులు ఉన్నారో అన్ని కిట్లు హండ్రెడ్ పర్సెంట్ రావటము ఈ ప్రభుత్వం యొక్క ఘనత అని చెప్పుకోవచ్చు. గతంలో ఎప్పుడు ప్రభుత్వము గతంలో పనిచేసినటువంటి ప్రభుత్వము రెండు మూడు సార్లు హెడ్ మాస్టర్లను, టీచర్లను తిప్పుకునేది, తిప్పుకొని కూడా పూర్తిగా ఇచ్చేవాళ్ళు కాదు. ఈ సంవత్సరము అన్ని పాఠశాల పునఃప్రారంభం ముందే హండ్రెడ్ పర్సెంట్ ఎంతమంది అయితే విద్యార్థులు ఉన్నారో అన్ని పర్సెంట్ అన్ని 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 పుస్తక అన్ని కిట్స్ ఎస్ఆర్వే ఎస్ఆర్కేవిఎన్ కిట్స్ పాఠశాలకు చేరుకున్నాయి.